హాయ్ అండి, ఈ వీడియో అయితే లాస్ట్ సండే అదండి.
బాగాలేదు.
సమోసాలు అయితే వచ్చాయి, అత్తమ్మ అయితే తీసుకుంటుంది.
ఏం చేస్తున్నావమ్మా? ఏం చూస్తున్నావు కూర్చొని?
ఎగ్.
ఎగ్గా?
మా బాబు కోసం అయితే ఎగ్ అయితే ఉడకపెట్టి ఆ తర్వాత మా వారు టీ అడిగారు, అందుకని టీ అయితే ఒక పక్క పెట్టేశాను. ఈ లోపల పెయింట్స్ అయితే వచ్చాయండి.
ఎన్ని లీటర్లు కావాలి?
ఈ వీడియో తీసిన తర్వాత అయితే నా ఫోన్ ఛార్జింగ్ పెడుతున్నాను,
ఒకటి లీటర్.
శివుడు బిస్కెట్ పంపించిందా?
కింద పడిపోయింది. ఆ నెక్స్ట్ డే మార్నింగే నా కోల్డ్ అయ్యి అసలు వాయిస్ ఇవ్వడానికి కానీ మాట్లాడటానికి కానీ అస్సలు అవటం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంటికా నాకు.
అందుకే వీడియో అనేది పోస్ట్ చేయలేకపోయినాను. ఫోన్ ఇచ్చి ఒక టూ డేస్ అయింది. నా వాయిస్ ఇప్పుడిప్పుడే కొంచెం రికవర్ అవుతుంది.
నెల్లూరులో టైల్స్ అంగట్లో ఉన్నప్పుడు పరిచయం అయింది చూడు అది.
పెయిన్స్ వెళ్ళిపోయిన తర్వాత స్టీల్ అయితే వచ్చింది. అవి షాప్ దగ్గర కొంచెం దింపేసి చైన్ మెస్లు ఉంటే ఇంటి దగ్గర అయితే దించేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.